నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నశా ముక్త్ భారత్ అభియాన్ ఐదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని బాలానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో సిఐ నరసింహరాజు ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దేశవ్యాప్తంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై అవగాహన కల్పించడం, వారి సృజనాత్మకతను ప్రోత్సహించడం, భవిష్యత్తును రక్షించడం లక్ష్యంగా ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా బాలానగర్ నర్సాపూర్ క్రాస్ రోడ్స్ వద్ద బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ ఐపీఎస్ గారి పర్యవేక్షణలో నశా ముక్త్ భారత్ అభియాన్ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు.
కాకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. Good morning, good morning. So ఇప్పుడే మా ఏసీపీ గారు చెప్పారు, ఈరోజు దేశవ్యాప్తంగా పిల్లలు ఈ వచ్చే రెండు మూడు నిమిషాలు జాగ్రత్తగా వినండి. మీరు కూడా ఇట్లా యూనిఫామ్ వేసుకొని ఉద్యోగం చేస్తారు. లేదంటే మీరు ఆ ఆ ఫారెస్ట్లోనో ఎక్కడో కొంతమంది తిరుగుతుంటారు. అలా కావాలి అంటే మా మాటలు వినకండి. లేదు ఇలాగ యూనిఫామ్ వేసుకొని దేశానికి సర్వీస్ చేయాలంటే ఒక రెండు నిమిషాలు మా మాటలు వినండి. ఈరోజు భారతదేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య డ్రగ్స్. ఎందుకంటే ఈ డ్రగ్స్ అనేది మన యువతని, ఎస్పెషల్లీ మీలాంటి టీనేజర్స్ని కాలేజ్ స్టూడెంట్స్ని, థర్టీ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళని, వీళ్ళందరూ కూడా ఏ దేశానికైనా అతిపెద్ద వనరు ఎవరంటే యువత. వాళ్ళు కష్టపడి పనిచేస్తేనే ఆ సమాజమైనా, ఆ దేశమైనా, ఆ రాష్ట్రమైనా ముందుకు పోతుంది. అలాంటి యువతని నిర్వీర్యం చేసి, నిర్వీర్యం అంటే మీ అందరికీ తెలుసో లేదో, మీరందరూ ఇంగ్లీష్ మీడియం అంటారు, ఎందుకు పనికి రాకుండా వాళ్ళు చదువుకోవడానికి, ఆడుకోవడానికి, ఏదైనా పని చేయడానికి కూడా పని చేయకుండా చేస్తున్నది ఈరోజు డ్రగ్స్ అనే మహమ్మారి. మరి మీరు అనుకోవచ్చు, మరి ఇంత డేంజర్ ఉన్న డ్రగ్స్ని ఎందుకు వాడుతున్నారు అని. ఎందుకు వాడుతున్నారంటే దానికి కారణం, ప్రధాన కారణం ఏంటంటే మనుషులందరిలో చాలా మందిలో ఏదో ఎంజాయ్మెంట్ చేయాలి, అందరికంటే నేను ఎక్కువగా ఆనందించాలి, అందరికంటే ఎక్కువగా నేను అన్నీ పొందాలి అనే స్వార్థం, దాంతో పాటుగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు, ఇది ఏం కాదు అనే ప్రోత్సాహం. ఇలాంటి ప్రోత్సాహాలన్నీ చిన్న వయసులోనే, ఎస్పెషల్లీ పద్నాలుగు పదిహేను సంవత్సరాల వయసులో మీరు చూడండి, లిక్కర్ కానీ సిగరెట్ కానీ ఇలాంటి డ్రగ్స్ కానీ ఎక్కువగా టీనేజ్ పిల్లలే ఎక్కువగా అలవాటు పడతారు. ఎందుకంటే వాళ్ళకి చక్షణ విచక్షణ జ్ఞానం ఉండదు. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే నా భవిష్యత్తు బాగుంటుంది, ఏం చేస్తే నా భవిష్యత్తు పాడవుతుందనే ఆ ఆ జ్ఞానం లేక వాళ్ళు పక్కన వాళ్ళ ప్రభావంతో, సమాజంలో ఉన్న కొంతమంది చెడ్డ వ్యక్తుల ప్రభావానికి లోనయ్యి ఇలా లిక్కర్కో, సిగరెట్లకో, డ్రగ్స్కో అలవాటు అవుతారు. ఎస్పెషల్లీ ఈ డ్రగ్స్ గురించి ప్రాబ్లం ఏంటంటే మీరు ఒక్కసారి కొద్దిగా టేస్ట్ చేసినా క్లోజ్, ఇక మీరు మళ్ళీ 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 అదే తీసుకోవాలి అనే ఇది వస్తుంది. దాంతో మీకు ఆకలి కాకపోవడం, నీరసం రావడం, ఏ పని చేయాలి అనిపించకపోవడం, ఏ పనైనా ఏదో ఒక పని చేయాలి అనిపించకపోవడం, అంటే ఏ పని చేయాలి పని చేయాలనే ఆసక్తి లేకపోవడం, ఇలాంటి బ్యాడ్ క్వాలిటీస్ దానివల్ల మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి పిల్లలు మరొకసారి చెప్తున్నా, మీరు ఈ సమాజానికి మీ తల్లిదండ్రులకి ఉపయోగపడే మనుషులుగా కావాలి, సక్సెస్ఫుల్ పర్సన్స్గా ఎదగాలి అనుకుంటే సిగరెట్స్ కానీ లిక్కర్ కానీ డ్రగ్స్ కానీ వీటికి దూరంగా ఉండండి. లేదు నాకు తాత్కాలిక ఆనందాలే ముఖ్యము, నా ఇష్టం అనుకుంటే కనుక మీరు అట్లాంటి వాటికి వెళ్తే నేను ఇందాక చెప్పినట్టుగా ఎక్కడో ఆ చెట్లు పుట్టలు, ఆ హెచ్ఎంటి ఫారెస్ట్, అక్కడ కొద్దిమంది కనిపిస్తారు. సరిగ్గా షర్ట్ ఉండదు, ప్యాంట్ ఉండదు, చినిగిపోయిన షర్టు, మాసిన గడ్డం, ఆ జుట్టుకి కూడా సరైన సంస్కారం ఉండదు, తైల సంస్కారం అంటే నూనె కూడా పెట్టుకోరు, అట్లాగా ఉంటారు మీరు. లేదు మీరు ఆ డ్రగ్స్ జోలికి పోకుండా కష్టపడి చదివి ఒక డిసిప్లిన్డ్గా బతికితే మాలాగా ఆఫీసర్లు కూడా కావచ్చు. So choice is in your hands. మీరు ఏం డిసైడ్ చేసుకుంటారు, ఎలా ఉంటారు అనేది మీ ఇష్టం. మరి ఇవాళే మీరందరూ కూడా You should say no to drugs. I will say drugs, you say no. Drugs, drugs.